మీ పేరు?
నా పేరు శిరీష అండి. నేను విజయనగరం నుంచి వచ్చాను. మేము విజయనగరం ప్రభుత్వ హాస్పిటల్‌లోని పనిచేస్తున్నామండి.
ఇక్కడికి దేనికి వచ్చారమ్మా జనసేన పార్టీ ఆఫీస్కి?
మేము గత పన్నెండు నెలలుగా ప్రభుత్వ హాస్పిటల్‌లో అవుట్‌సోర్సింగ్‌గా జాబ్ చేస్తున్నామండి. మాకు పన్నెండు నెలలుగా జీతాలు లేవు. జీతాలు లేవని చెప్పి సార్‌ని
అంటే గత ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి మీకు జీతాలు అనేది లేవు.
గత ప్రభుత్వంలో మాకు ఉద్యోగాలైతే వచ్చాయి కానీ జీతభత్యాలైతే లేవండి. పన్నెండు నెలలుగా జీతాలు లేవు. సార్‌ని ఆహ్, సార్‌ని కలిస్తే మాకు ఏదైనా పరిష్కారం ఉంటుందని వచ్చాము. మేము ఆల్రెడీ ఇక్కడ టూ టైమ్స్ వచ్చాము. కాబట్టి సార్‌ని అయితే కలవలేకపోయాము. ఇక్కడ ఎమ్మెల్యే లోకం మాధవి గారిని కలిసాము. నెక్స్ట్ పంతం నానాజీ గారిని కలిసాము. ఈ ట్రిప్ అయినా సరే సార్‌ని కలిస్తే మాకు పరిష్కారం దొరుకుతుందని వచ్చామండి.
సంవత్స- సంవత్సరం వరకు మీకు ఎటువంటి శాలరీస్ లేవు.
మేడం. కుటుంబ పోషణ కూడా బాగా గత్యంతరం లేకుండా పోయింది. పిల్లలకి ఏం కొనాలన్నా, ఏం పెట్టాలన్నా కూడా మా వల్ల అవ్వడం లేదు మేడం. ఏం చేయాలని ఇప్పుడు ఛార్జీలు కట్టుకొని రూమ్స్‌లో స్టే చేసి అన్నీ చేసి ఇక్కడికి వచ్చాం మేడం. అసలు దేనికి కూడా పరిష్కారం అవ్వట్లేదు. ఎందుకు ఇలాగా జరుగుతుందని ఎంతోమందిని కలవడం జరిగింది. కానీ ఎవరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు మేడం. దేనికి కరెక్ట్ సొల్యూషన్ రావట్లేదు మేడం. పన్నెండు సంవత్సరాల నుంచి ఉన్నవాళ్ళు ఉన్నారు. రెండు సంవత్సరాల నుంచి ఉన్నవాళ్ళు మొత్తం మన ఏపీ మొత్తం మీద ఆరు వందల మంది జనాభా ఉన్నాం మేడం. ఒక్క మా విజయనగరం నుంచి నలభై ఐదు మంది ఉండడం జరిగింది. ఎవరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు మేడం. గత ఈ ప్రభుత్వంలో అయితే ప్రతి ఒక్కరు పాజిటివ్గానే మాట్లాడుతున్నారు. అలా చేస్తామమ్మా, ఇలా చేస్తామమ్మా అని భరోసాలు అయితే ఇస్తున్నారు మేడం. మేము అందరికీ అర్జీ పెట్టుకోవడం జరిగింది. కానీ మా సాటిస్ఫాక్షన్ కోసం మేము ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి చెప్పుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయని మాకు తెలియడంతో మేము అంతంత ఛార్జీలు పెట్టుకొని అన్నంత ట్రావెల్ టూ డేస్ నుంచి ఇక్కడే ఉన్నాం మేడం. ఈ టూ డేస్ నుంచి కూడా రూమ్స్లో స్టే చేస్తున్నాము. ఫుడ్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. కానీ ఏదైనా జరుగుతుంది అనే ఒక మా ప్రయత్నం మేము చేయడం జరుగుతుంది. దానికోసమని సార్ని కలవడం, ఈరోజు జనం మనం అనే ప్రోగ్రామ్కి రావడం జరిగింది మేడం. సార్ అపాయింట్మెంట్ దొరికితే అంతకన్నా ఇంకేం అవసరం లేదు మేడం. మీ మీడియా ద్వారా అయినా మాకు ఖచ్చితంగా సార్ అపాయింట్మెంట్ దొరకాలి కోరుకుంటున్నాం మేడం.
మేము పవన్ కళ్యాణ్ గారికి ఆయన చేస్తున్న పదవిలో మాకు సంబంధించిన పర్యావరణ పరిరక్షణ గురించి తెలియజేయడానికి వచ్చాం. ఇంకా మన రాష్ట్రం అంతా కూడాను హరిత గ్రీన్ విప్లవాన్ని సాధించాలి, ప్రపంచ దేశాల్లో మన దేశం ముందంజలో ఉండాలి, మన రాష్ట్రం ముందు, మన రాష్ట్రం తర్వాత మన దేశం, తర్వాత ఈ ప్రపంచ దేశాలంతా కూడా మన రాష్ట్రాన్ని ఆదర్శంగా తీసుకునేటట్టు చేయాలన్న ఒక చిన్న ఆలోచన. ఈ ఆలోచనని మనం పవన్ కళ్యాణ్ గారికి తెలియజేస్తే ఆయన హండ్రెడ్ పర్సెంటేజ్ దీన్ని సాధిస్తారనేటటువంటి ఒక నమ్మకం మాకుంది. అందువల్ల దీని గురించి తెలియజేయడానికి వచ్చాం.
ఇక్కడికి వస్తే మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుందని మీరు నమ్ముతున్నారా?
నమ్ముతున్నామండి. నమ్ముతున్నాం కాబట్టే వచ్చాం మేడం. విజయనగరం నుంచి వచ్చాం సార్ కోసం. నమ్ముతున్నాం కాబట్టే వచ్చాం. సార్ వల్ల మాకు న్యాయం జరుగుతుంది.
అందుకనే వచ్చాము.
ఖచ్చితంగా నమ్ముతున్నాం మేడం. సార్‌కి విన్నవించుకుంటే మా ప్రాబ్లమ్స్ ఒక పరిష్కారం వస్తది. కొంచెమే కాకపోతే కొంచెమైనా ముందుకు జరుగుతది. మేము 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 చేసే ఈ ప్రయత్నం కొంచెం కాకపోతే కొంచెమైనా ముందుకు జరుగుతది అనే ఒక్క హోప్, ఖచ్చితంగా హోప్ ఉంది మేడం. హోప్ అయితే ఉంది. ఆ హోప్‌తోనే ఇక్కడికి రావడం జరిగింది. మాకు ఎవరిని అడగాలో తెలియడం లేదు. ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. ఎవరికి చెప్పుకున్నా గానీ జరుగుతది, అవుతది అని అంటున్నారే తప్ప ఇది ఇంత ఇంతకు నుంచి ముందుకైతే జరగడం లేదు మేడం. అది ఎప్పుడు జరుగుతది? అంతవరకు అప్పులు చేసి పిల్లల్ని పోషించడం జరుగుతుంది. అప్పులు ఇచ్చే వాళ్ళు కూడా మీకు ఎందుకమ్మ ఇస్తాం, మేము ఏ పేరుకే ఉద్యోగాలు ఉన్నాయి, మరి ప్రతి నెల ఇంట్రెస్ట్లు కట్టట్లేదు, ఏమి చేయట్లేదు, రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోండి, ఇంట్లో ఎందుకు అని పేరెంట్స్ ఆ సైడ్ నుంచి ఉద్యోగం మానేయండి, ఇంకో ఉద్యోగం వెతుక్కోండి. ఉద్యోగం మానేయడానికి అంతంత మాత్రాలు చదువులేము మేడం. ఉద్యోగాలు మానేసి ఇంకో ఉద్యోగాల్లోకి వెళ్ళలేము. ఎందుకంటే రాక రాక వచ్చిన ఒక్క ఉద్యోగం ఇది. ఈ ఉద్యోగాన్ని వదిలి ఇంకో ఉద్యోగ ఉద్యోగంలోకి వెళ్ళలేము. ఉద్యోగం చేసుకుని ఉందాము అని అంటే శాలరీస్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. మా ఇబ్బంది ఎవరికి తెలియజేయాలో కూడా మాకు అర్థం కావట్లేదు. సార్‌కి చెప్పుకుంటే ఖచ్చితంగా జరుగుతదని అనుకుంటున్నాను.
ఎలా అనిపించింది పవన్ కళ్యాణ్ గారి పరిపాలన?
ఎక్సలెంట్గా ఉంది మేడం. అసలు సేవ గతంలో ఇలాంటి నాయకులు లేరు, మళ్ళీ ఇలాంటి నాయకులు అనేటటువంటిది ఇప్పటి నుంచే పవన్ కళ్యాణ్ గారి గురించే మనం గురించే తెలుసుకుంటున్నాం. గతంలో ఇలాంటి విధానాన్ని అవలంబించినటువంటి విధానంలో ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆ బాబు గారు కూడాను ఇలాంటి తపన పడేవాళ్ళు. ఎంతసేపటికి అభివృద్ధి చేయాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, రాష్ట్రాన్ని ప్రపంచంలో కల్లా నెంబర్ వన్ స్థానంలో ఉంచాలి, మరి అన్ని రంగాల్లో ముందంజలో ఉంచాలి, మన రాష్ట్రం గురించి ప్రపంచ దేశాలు మంచి, మన రాష్ట్రం గురించి ప్రపంచ దేశాలు చెప్పుకోవాలి, మంచిగా చెప్పుకోవాలన్న ఆలోచన తపన వాళ్ళకు ఉంది. అలానే పవన్ కళ్యాణ్ కూడా పవన్ కళ్యాణ్ గారికి కూడాను అలాంటి ఆలోచనలు ఉన్నాయి మ్యాక్సిమం. ఎందుకంటే ఇప్పుడు ఒక ఫ్రెండ్ ఫ్రెండ్ ఎలా అవుతారంటే వాళ్ళ స ఆలోచనలు సమ ఆలోచనలు అయినప్పుడు వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అవుతారు. ఇప్పుడు దొంగకు దొంగ ఫ్రెండ్ అవుతాడు, మంచికి మంచోడు ఫ్రెండ్ అవుతాడు. అలానే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారిని, నరేంద్ర మోడీ గారిని ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకున్నారు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఉన్నారు, ఆయన స్వార్థం లేదు, ఆయన సంపాదించిన ఏ ఒక్క రూపాయి కూడా ఆయన ఇంటికి తీసుకెళ్ళాడు, అంతా కూడా ట్రస్టులకే దాన ధర్మాలు చేస్తున్నారు. మరి అలాంటి వ్యక్తుల్ని ఆయన ఆదర్శంగా తీసుకున్నాడు, కరెక్ట్గా ఆ మార్గంలోనే నడుస్తాడు ఆయన. ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధిగా స్వర్ణాంధ్రప్రదేశ్గా అభివృద్ధి చెందుద్ది. వీళ్ళు ఇంకా నేర్చుకుంటున్నారు, ఇంకా తెలియని విషయాలు ఇప్పుడు కూడా తెలుసుకుంటా అంటున్నాడు. చిన్నపిల్లల లెక్కనే నాకు ఇప్పుడు అన్నీ నాకు తెలుసు అని పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు అనడు. నాకు తెలియంది నేను తెలుసుకుంటాను, నేర్చుకుంటాను అంటారు ఆయన. ఆయనలో ఉన్న గొప్పతనం అది. ఆయన ఎంత స్థాయిలో ఉన్నా కానీ దిగి కిందకి దిగి నాలుగు మెట్లు దిగి అది తెలుసుకోవాలి, నేర్చుకోవాలని తపన పడే వ్యక్తులు వాళ్ళు. అందువల్ల ఏంటంటే వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకోవాలి. అలాంటి నాయకులు ఆదర్శంగా తీసుకుంటే ఈ రాష్ట్రం అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది, అన్ని రంగాల్లో ముందు ముందు అన్ని రంగాల్లో ముందంజలో ఉంటుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
అందరికీ హెల్ప్ బాగానే చేస్తున్నారు. అందువల్ల మాకు కూడా హెల్ప్ చేస్తారు అనే నమ్మకంతో అయితే ఇక్కడికి వచ్చామండి. కనీసం పవన్ కళ్యాణ్ సారు ద్వారా అయినా సరే మాకు జీతాలు వస్తాయని కోరుకుంటున్నాము.
చాలా బాగుంది మేడం. చూస్తున్నాం ప్రతి ఒక్కటి డెవలప్మెంట్ అవుతున్నాయి. ఇప్పటికే చాలా వరకు డెవలప్మెంట్ అయ్యాయి. మొన్న విజయవాడ ఫ్లడ్స్లో కూడా చాలా మందికి హెల్ప్ఫుల్ చేశారు. చాలా వరకు చాలా క్లియర్ అయ్యాయి. ఇంకా ఈ ప్రయత్నాలు ప్రతి ఒక్క సామాన్యులకు కూడా సార్ని కలిసే అవకాశం ఇస్తే మేడం ఖచ్చితంగా మన గవర్నమెంట్ చాలా డెవలప్మెంట్ అవుతుందని నేను అనుకుంటున్నాను మేడం.
మరి మీరు అన్ని చేస్తున్నారు, అన్ని సక్రమంగా చా జరుగుతున్నాయి అని అంటున్నారు కదా, మరి వైసీపీ వాళ్ళు ఇలా ఏం జరగట్లేదు అని చెప్పని అంటున్నారు, దానికి మీరేమంటారు?
అదే అండి, మూడు వందల అరవై రూపాయలకే చౌకబారు నూనెలు తీసుకొచ్చి, జంతువుల కొవ్వులు ఆ నూనెలు ఈ నూనెలు తీసుకొచ్చి తిరుమల తిరుపతి దేవస్థానంలో పెట్టినటువంటి వాళ్ళు కాదుగా పాపం వీళ్ళు. వాళ్ళు మూడు వందల అరవై రూపాయలకి ఏదో పిచ్చి పిచ్చి డైరీల నుంచి తీసుకొచ్చుకుంటారు. కానీ వీళ్ళు ఏంటంటే జనం అనేటువంటి జన ఆరోగ్య పరిస్థితులు, జనం ఇప్పుడు నమ్మకాన్ని దెబ్బతీసే వ్యక్తులు కాదు వీళ్ళు. ఒకటి సాధించాలి అంటే కొంత టైం పట్టుద్ది. ఇప్పుడు ఒకడు వచ్చి బాగా ఆగం చేశాడు మేడం, దాన్ని అంతా ఆ యొక్క బ్లాక్ని ఎంత ఫుల్ఫిల్ చేయాలంటే కొంత టైం పట్టుద్ది.
బండికి పెట్రోల్ ఎంత కొట్టించావు?
ఆ ఫుల్ఫిల్ చేసే టైంలోనే వాళ్ళు ఉన్నారు. రాష్ట్ర ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ఎలా ఉంది?
ఆపు.
అడవిలాగా ఉంది.
పెట్రోల్ పెట్రోల్ కొట్టించావా?
ఈ అడవిని జంగిల్ క్లియర్ అని చెప్పేసి చేస్తున్నారు వాళ్ళు.
ఎంత?
జంగిల్ క్లియర్ అని చేస్తున్నారు. ఈ జంగిల్ క్లియర్ చేసేటప్పటికే ఇప్పుడు ఆయన వచ్చేసి ఒక రోగస్తుడు ఉన్నాడు, ఒక పేషెంట్ ఉన్నాడు, ఆయనకి టాబ్లెట్లు వేసుకోవాలి, కొంతకాలం పట్టుద్ది రోగం తగ్గడానికి.
ఇదిగో కేబుల్ తీసుకుని వస్తున్నా, ఇక్కడే ఉండు, మంగళగిరి వెళ్ళొస్తా. నీ బండి తాళం.
ఈ రాష్ట్రానికి పట్టిన రోగం వదిలేయాలంటే జగన్ పట్టిన జగన్ సునామీకి జగన్ వైరస్ చుట్టింది ఈ రాష్ట్రానికి. ఈ వైరస్ను వదిలేయాలంటే ఇంజక్షన్లు చేస్తున్నారు క్రమక్రమంగా క్రమక్రమంగా.
అంటే అంటే వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మీకు ఎటువంటి హెల్ప్ అనేది చేయలేదు, మీరు వెళ్ళి ఎవరికి చెప్పుకున్నా వాళ్ళు ఏం రెస్పాండ్ అవ్వలేదు.
లేదు మేడం. వైసీపీ ప్రభుత్వంలో మేము ఎవరిని కలవడం జరగలేదు. మాకు అప్పుడు ఆ సిచ్యువేషన్ లేదు, అప్పుడు ఆ ఫ్రీడమ్ లేదు. కానీ ఇప్పుడు మా తెగించి జ మొత్తం మన ఏపీ మొత్తం మీద ఫార్టీ ఫైవ్ మెంబర్స్ మా గ్యాదర్ అయ్యాం మేడం ఇక్కడ విజయవాడలో. అందరూ కూడా ప్ర ఒక్కొక్క డిపార్ట్మెంట్కి వెళ్ళడం జరిగింది. మేము ఇక్కడికి రావడం జరిగింది. దానికోసమనే ఈ యొక్క ఇది మేడం. ఈ ఈ ప్రభుత్వంలో అన్నీ నెరవేరుతాయి. మేము చూస్తున్నాం, ప్రతి ఒక్కరు మంచి రెస్పాండ్ వస్తుంది, ప్రతి ఒక్కరికి న్యాయమే జరుగుతుంది. ఎవరు అన్యాయం అనే మాటతో ఇక్కడ నుంచి వెళ్ళలేదు మేడం. ఆ నమ్మకంతోనే ఇక్కడికి రావడం జరిగింది. ఆ నమ్మకం మాలో ఉంది కాబట్టి మేము ఇంత దూరం ట్రావెల్ చేయడం జరిగింది మేడం.
మరి ఎలా అనిపిస్తుంది పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఈ వంద రోజుల్లో? జగన్ ఉంటేనే బాగుండిద్ది అని చెప్పి కొంతమంది అంటున్నారు కదా.
ఏమంటే జగన్ ఉంటే బాగుంటుందంటే ఏ రంగంలో బాగున్నాడు చెప్పమానండి? ఏ రంగంలో బాగున్నారు? ఏ రంగంలో బాగుంది చెప్పానండి?
ఏ రంగంలో బాగుంది చెప్పమానండి. ఏదన్నా ప్రాజెక్టు తీసుకొచ్చాడా? ఏదన్నా వ్యవస్థను ముందుకు నడిపించాడా? రోడ్లు వేసాడా? ఏదన్నా బిల్డింగ్లు కట్టాడా? ఏమన్నా ఏమన్నా బిల్డింగ్లు కట్టాడా? ఎవరికన్నా ఏదన్నా ఇది చూపించాడా? ఏదన్నా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఒక ఫ్యామిలీ అండి, నేను చెప్తున్నాను, మీకు ఒక హస్బెండ్ ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు పిల్లలు ఒక హస్బెండ్ ఉంటే నీకు ఐదు వేల రూపాయలు శాలరీ ఇస్తా వాలంటీర్గా చెయ్యి అంటే ఆ ఐదు వేల రూపాయల శాలరీతో నువ్వేం చేస్తావు? ఇంటి రెంట్కి రెండు గదులు రెంట్కి సరిపోతుంది, మిగతా ఖర్చులను ఏం చేయాలండి? నీ వాలంటీర్ వ్యవస్థ ఇచ్చాను, వాలంటీర్ వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ ఇచ్చి యాభై ఏళ్ళకు ఒక సోమరిపోతులను చేశారు, మిగతా వాళ్ళని పనికిరాని వాళ్ళని చేశారు. మీరు చేసింది ఎక్కడ? వాళ్ళే చేసింది అది.
మరి తిరుపతి లడ్డూలో ఒక ఇష్యూ అనేది రేజ్ అవుతుంది కదమ్మా, దానికి మీరేమంటారు?
అది నిజమో అబద్ధమో తెలీదు మేడం. కానీ గత ప్రభుత్వంలో లేని న్యూస్ ఈ ప్రభుత్వంలో ఎందుకొచ్చిందో తెలీదు. మరి ఈ ప్రభుత్వం మీద పుకారు అయ్యుండొచ్చు. లేదంటే ఏదైనా బురద జల్లే ప్రయత్నం.
అంటే గత ప్రభుత్వంలోనే జరిగింది అని అంటున్నారమ్మా.
ఆ ప్రభుత్వంలో అయితే ఏం రాలేదు కదా మేడం. మన దృష్టి వరకు ఏం రాలేదు. ప్రజల దృష్టి వరకు ఏం రాలేదు. ఈ ప్రభుత్వం ఇప్పుడు డెవలప్‌మెంట్ చేస్తున్న పనులు బట్టి బురద చల్లే ప్రయత్నమైనా అవ్వచ్చు. ఇంకేదైనా అవ అవ్వచ్చు. ఒకవేళ అది ఫేక్ అయినా, రియల్ అయినా గూడా రియల్ అయితే కట్ కఠినమైన శిక్షలైతే తీసుకోవాలి మేడం. ఫేక్ అయితే ఆటోమేటిక్‌గా వాళ్ళు చేసే వాళ్ళకి తెలిసిపోతది. ప్రజలకు కూడా తెలిసిపోతది. అందుకనేసి ఇంకా కోసం ప్ర ఒక్క పవన్ కల్ మీ మీడియా ద్వారా అయినా అట్‌లీస్ట్ పవన్ కళ్యాణ్ గారి అపాయింట్‌మెంట్ దొరికేలా చూడండి మేడం. Please madam.
మరి లడ్డు గురించి ప్రసాదం, అదే ప్రసాదం గురించి ఇష్యూ అనేది జరుగుతుంది కదా, మీరేమంటారు దానికి?
అది వందకు వంద శాతం నిజమైతేనే వాళ్ళు మాట్లాడతారు. అందు అందుట్లో ఏంటంటే వంద రోజులు పరిపాలన చేశాము మేము, అంత చేసాము ఇంత చేసాము అని చెప్పి బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అటు లోకేష్ కానీ, ఇటు జనసేన నాయకులు కానీ, అటు తెలుగుదేశం నాయకులు కానీ ఎవరికి అహంకారం లేదు. అహంకారం ఉంటే ముందు పవన్ కళ్యాణ్ గారి దగ్గర రానీరు, అలానే చంద్రబాబు నాయుడు గారు అసలు రానీరు.
ఆ, పవన్ కళ్యాణ్ గారు దీక్షలో ఉన్నారు కదమ్మా, మీకు ఎలా అనిపిస్తుంది?
దీక్షలో ఉన్నారు మేడం. సారు ఒక మంచి పని కోసం దీక్ష అనేది చేస్తున్నారు. అది ఏ పనైనా అవ్వచ్చు, ఏ సంకల్పమైనా అవ్వచ్చు. కానీ సారు ఆహ్, దీక్ష అయిపోయిన తర్వాతైనా ఇంకెప్పుడైనా వచ్చి ప్రజలు సాం ప్రతి ఒక్క సామాన్యులతో మాట్లాడి వాళ్ళ ఒక్క బా బాధలు, కష్టాలు వినాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మ ఇప్పుడు మన గవర్నమెంట్ చాలా డెవలప్‌మెంట్ అవుతుంది మేడం. మన గవర్నమెంట్‌లో పేదలు అనేవాళ్ళే ఉండరు. నిరుద్యోగులు అనేవాళ్ళే ఉండరు. అందరికీ ఉద్యోగ స సదుపాయం కలుగుతది. మంచి ఫుడ్ అందుతది. మంచి ఆహ్, వాటర్ ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయి మేడం మన గవర్నమెంట్‌లో. మాకు ఉద్యోగాలు ఉన్నాయే గానీ మేము ఏ ఇప్పుడు వచ్చి ఏ దేనికి కూడా మేము నోచుకోలేదు మేడం. మాకు పేరుకే ఉద్యోగాలున్నాయి. సాలరీస్ లేవు. ఏమైనా పెట్టుకుందాము హౌస్‌కి గానీ మధ్య తరగతి కుటుంబం నుంచి వచ్చాం. హౌస్‌కి పెట్టుకుందాం అంటే మీది ఔట్‌సోర్సింగ్ ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం మీకు ఏవి ఏ ఫెసిలిటీస్ రావమ్మని చెప్పి అనేస్తున్నారు. ఆ ఫెసిలిటీస్ కోసం కూడా ఒకసారి సార్‌కి విన్నవించుకోవడం అనేది మా జనం మనం అనే ప్రోగ్రామ్‌కి రావడం జరిగింది మేడం.
అని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు, దానికి ఏమంటారు?
వాళ్ళు ఏమంటే అంత మెజారిటీ సాధించినటువంటి వ్యక్తి మీద ఏదైనా చేయొచ్చు వాళ్ళు చేయాలనుకుంటే. ఇప్పుడు జగన్ లాగా చేస్తే వాళ్ళు ఈ పాటికి జగన్ ఆయనకున్నటువంటి కేసులు ఆయనకున్న విధానం చూస్తే ఈ పాటికి జైల్లో పంపించేవాళ్ళు. కానీ వాళ్ళు అది కోరుకోవట్లే వాళ్ళు. ఎందుకనంటే మనం రాష్ట్రాన్ని ప్రజలు మనల్ని నమ్ముకున్నారు, మనల్ని నమ్ముకుంది రాష్ట్ర ప్రజలు. అంతేగాని జగన్ లాంటి వాళ్ళు లేకపోతే సునామీ లాంటి వాడు ఇంకోడో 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 కాదు. అక్కడ మనల్ని ప్రజలు నమ్ముకున్నారు, ప్రజలకు మంచి చేయాలి.
మరి ఇలా ఈ తప్పులు చేసిన వారికి ఎలాంటి శిక్ష పడాలని మీరు కోరుకుంటున్నారు?
ఏమంటే తప్పులు చేస్తారు వాళ్ళు. తప్పులు చేసినప్పుడు ఏంటంటే ఇంకా ఇలాంటి పరిస్థితులు మళ్ళీ అవలంబించుకోకుండా, మళ్ళీ ఇలాంటిది పునరావృతం కాకుండా చేయటమే మంచి పద్ధతి. ఎందుకంటే ఇప్పుడు ఎంత తప్పు చేసాడు, ఆ లడ్డూలో పొల్యూషన్ జరిగిందని చెప్పేసి మనం అంటున్నాం. తప్పులు సహజంగా జరుగుతాయి. ఆయన ఏంటంటే తక్కువ రేటుకే లడ్డు తయారైద్దిగా అని చెప్పేసి ఆలోచించవచ్చు జగన్ కూడా. అంటే అలా ఆలోచించడం తప్పు. ఎందుకంటే ప్రపంచ భక్తులు మనోభావాలు దెబ్బతిన్నట్టు అక్కడ. అలా ఆలోచించకుండా ఇప్పుడు వచ్చే ఇప్పుడు మీరున్నారండి, మంచి ఐటమ్స్తో ఫుడ్ పెట్టాలి మీకు.
Party office
పెడితే ఏదైనా కడుపు నిండిన తర్వాత అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు.
బయట తీసుకుంటున్నాం
అలానే అన్నీ కూడాను ఏదైనా సరే కల్తీ లేకుండా పెట్టాలన్న ఆలోచన వాళ్ళకు ఉంది.
జనసేన దాంట్లోనే.
అలానే జంతువుల కొవ్వు అవి వాడటం తప్పు ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో.
మా క్లయింట్స్ ఉన్నారు ఇక్కడ.
మరి అలాంటిది వాడారు కాబట్టి వాళ్ళు సంప్రోక్షణ చేస్తున్నారు.
క్లయింట్స్ అంటే వీళ్ళు మాకు ఎమ్మెల్యే,
అదే మరి అది టైం వేస్ట్ వాళ్ళకి. ఎందుకంటే సంప్రోక్షణ చేయకపోతే మరి అక్కడ శుద్ధి జరగదు.
ఆయన వీడియోలు తీయాలి. ఏ
అందువల్ల ఏంటంటే ఈ టైం వేస్ట్ చర్యలు అసలు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు చేయరు.
ఏడున్నారు వస్తే దా మరి చూసుకో.
ఎందుకంటే అది నిజం కాబట్టి వాళ్ళు చేస్తున్నారు. అండ్ వంద కొంత శాతం ఉంది కాబట్టి వాళ్ళు సరే దీనికి ఎంతైనా సరే చేయాలి అని చెప్పేసి ఆలోచనతో చేసి మళ్ళీ వాళ్ళు మూడు వందల అరవై రూపాయలే పెట్టారు.
జనవరి కార్యక్రమం బాగానే నడుస్తుంది.
లీటర్ లీటర్కి నెయ్యికి మూడు వందల అరవై రూపాయలే ఇచ్చారు, ఏది కల్తీ కల్తీ నెయ్యికి.
వీడియో వస్తుందిగా మీకు,
కానీ వీళ్ళు ఏడు ఎనిమిది వందల పైన కాస్ట్ పెట్టి తీసుకొస్తున్నారు.
ఛానల్ ఫాలో అవ్వట్లా?
ఎందుకని గవర్నమెంట్ ఖర్చు అయినా బాధలేదు, భక్తుడి యొక్క మనోభావాలు దెబ్బతినకూడదన్న అటువంటి ఆలోచన వాళ్ళది.
తిరుపతి
అందువల్ల ఏంటంటే మనం ఒకరిని విమర్శించే ముందు మనం మనల్ని చూసుకోవాలి మేడం. అందుకనే ఏంటంటే వైసీపీ వాళ్ళు విమర్శిస్తుంటారు, ఆ అట్ట జరిగింది నీ హెరిటేజ్ నుంచి అసలు చంద్రబాబు నాయుడు గారికి ఆయన హెరిటేజ్ నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం ఏముంది?
వాళ్ళ వాయిస్లు ఏం బాగోట్లేదుగా.
అవసరమైతే దాన ధర్మాలు చేసేస్తాడు ఆయన, అది పెద్ద లెక్క కాదు ఆయనకి. హెరిటేజ్ నుంచి దేవాలయానికి పోయి అసలు హెరిటేజ్ గతంలో కూడా నందిని ట్రస్ట్ నుంచి కర్ణాటకలో నుంచి నందిని డైరీ నుంచి తెప్పించారు ఆయన. ఆయన హెరిటేజ్ నుంచి తెచ్చుకోలేదే మరి అంటున్నారుగా వీళ్ళు, వైసీపీ వాళ్ళు అంటున్నారు.
సరే అన్న, అయితే బయట తీసుకొని ఫోన్ చేస్తాను.
అది ఎంతవరకు కరెక్ట్ అమ్మా అది?
బాయ్.
అసలు ఆయన ఎప్పుడు కూడా తన సొంత విధానంలో నుంచి ఈ బిజినెస్ చేసుకుందాం, నా పరిధి ఇది, నా నా డైరీ నా డైరీ నుంచి బిజినెస్ చేసుకుందాం అన్న ఆలోచన ఆయనకి అసలు చంద్రబాబు నాయుడు గారికి లేదు, అలానే పవన్ కళ్యాణ్ గారికి కూడా లేదు.
ఏయ్
మరి పవన్ కళ్యాణ్ గారు దీక్షలో ఉన్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
ఆయన దీక్షలో ఉండటం ఎందుకంటే మంచి వ్యక్తులు మంచి యొక్క ఆలోచనలు వస్తాయి వారికి.
నాది కనెక్ట్.
ఆయన చేసే ప్రతి కార్యక్రమం కూడాను మంచి కార్యక్రమం. రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధిగా అభివృద్ధి చెందాలంటే రాష్ట్రంలో ఒక కీలకమైనటువంటి పదవిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు వారు దీక్షలో ఉన్నారు.
ఎందుకంటే రాష్ట్రానికి తండ్రి, తల్లి, తండ్రి లాంటి వాళ్ళు. ఇప్పుడు అందరూ చిన్నపిల్లలు అమ్మ, ఒక ఇంట్లో అందరూ చిన్నపిల్లలు ఉన్నారు. ఆ చిన్నపిల్లల బాధ్యత, మిగతా పిల్లల బాధ్యత ఎవరిది? తల్లిదండ్రులది. ముందు తండ్రి ఆ చర్య తీసుకుంటాడు. తండ్రి పొజిషన్లో వాళ్ళు ఉన్నారు, ఈ రాష్ట్రం బాగుండాలనుకున్నారు. ఇప్పుడు తండ్రి ఏమంటాడు, ఒక ఇల్లు బాగుండాలని చెప్పేసి వాడి భవిష్యత్తు ఏంది, ఈడి భవిష్యత్తు ఏంది, ఈడి భవిష్యత్తు ఏంది, వాడి భవిష్యత్తు ఏంది అనుకుంటారు తల్లిదండ్రులు.